అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మ్యాదల రవి. ఈరోజు మనం ఒక గొప్ప విషయాన్ని మాట్లాడుకోబోతా ఉన్నాం. ఆ గొప్ప విషయాన్ని ఇదివరకే మీకు ఒకసారి చెప్పాను. చాలామంది వీడియోలు చూస్తూ ఉన్నారు. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, ఏదైనా క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి ఒక సక్రమైన మార్గంలో నిలబెట్టడానికి క్రైస్తవ్యంలో జరుగుతున్న ఆటుపోట్లు, క్రైస్తవ్యం పైన జరుగుతున్నటువంటి దాడులు, క్రైస్తవ్యానికి జరుగుతున్న అన్యాయం, దీని గురించి మాట్లాడి ఏదైనా ఒక వీడియో పెట్టినప్పుడు సాటి క్రైస్తవుడిగా మీరు చేయాల్సిన ఏ పని లేదు, కానీ కనీసం ఈ వీడియోని మీకు సాధ్యమైన మేరకు కొంతమందికి షేర్ చేయండి. దాని ద్వారా వారి యొక్క వ్యక్తిగత ఆలోచనలను, వారి యొక్క వే, వాళ్ళ యొక్క దారి, వాళ్ళ యొక్క మార్గాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడుతుందని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏమంటే, మనలో ఉన్న చాలామంది క్రైస్తవులు, మనలో ఉన్న చాలామంది పాస్టర్లు, మనలో ఉన్న చాలామంది సంఘాలు చెయ్యరాని తప్పులు చేస్తూ ఉన్నారు. వాటిని సరిచేసుకోవడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీరు తప్పకుండా సరిచేసుకోవాలి. సరిచేసుకోవడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మీ సంఘాలకు, క్రైస్తవ సంఘ సభ్యులకు, అనేక క్రైస్తవ వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయవలసిందిగా యేసుక్రీస్తు మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుతున్నాను. మీరందరూ ఈ వీడియోని షేర్ చేయండి. ఇక మనం విషయంలోకి వెళ్ళినట్టయితే, చాలామంది సువార్తలకు వెళ్తా ఉన్నారు. సువార్తలు అంటే మీ అందరికీ తెలుసు, బైబుళ్ళు కావచ్చు, కడపత్రాలు కావచ్చు, లేకపోతే మీ సాక్ష్యాలు అనేక మీకు తెలియని గ్రామాలలోకి వెళ్ళి, మీకు తెలియని పట్టణాలలోకి వెళ్ళి, మీకు తెలియని నగరాలలోకి వెళ్ళి యేసయ్య మంచి దేవుడు అని చెబుతూ ఒక చిన్న కడపత్రమో, చిన్న బైబిలో, చిన్న మెసేజో ఇవ్వడానికి మీరు వెళ్ళేటప్పుడు మీకు సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి చిన్న ఒక లెటర్ రాసి పర్మిషన్ తీసుకోండి. అయ్యా, మేము చిన్న సువార్త సభ పెట్టాలనుకుంటున్నాము, లేదా ఈ నగరంలో కానీ, ఈ గ్రామంలో కానీ, ఈ పల్లెలో కానీ మేము సువార్త చేయాలని అనుకుంటున్నాం. చిన్న ప్రేయర్ పెట్టుకుంటాం, చిన్న సువార్త చెప్పుకుంటాం, మాకు పర్మిషన్ ఇవ్వండి అని సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కానీ, లేదా సిఐ గారికి కానీ, లేదా డిఎస్పి గారికి కానీ మీరు వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని, నేను చాలాసార్లు చెప్పాను, ఈసారి మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఒక్కొక్కరిగా మాత్రం, ఇద్దరిద్దరిగా మాత్రం సువార్తకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. వెళ్తే 25 పైనుంచి ఉండాలి, 25 నుంచి 25 మెంబర్స్ పైనుంచి ఉండాలి. మీరు ఎవరికి అభ్యంతరకరంగా సువార్త చేయకూడదు. బైబిల్ మీరు ఎవరైనా చేతికి ఇచ్చేటప్పుడు వారు నాకు వద్దు అని అంటే థ్యాంక్స్ చెప్పి మీరు వెనుదిరిగి రావాలి తప్ప వాళ్ళతోటి డిస్కషన్లు చేయొద్దు, బలవంతంగా బైబిల్ ఇవ్వడానికి ప్రయత్నం చేయొద్దు. వినని వారికి వినేలాగా ఊక ఊక చెప్పొద్దు. ఎవరైతే మీరు చెబుతున్నది వింటున్నారో వారికి మాత్రం చెప్పండి. ఎవరు బైబిల్ తీసుకోవాలని ఆశ ఉందో వారికి బైబిల్ని ఇవ్వండి. ఎవరికి కడపత్రం తీసుకోవాలని ఆశ ఉందో వారికి కడపత్రాన్ని ఇవ్వండి. ఎవరు నాలుగు మాటలు, నాలుగు వాక్యాలు, నాలుగు పాటలు వినాలనుకుంటున్నారో, ఆశపడుతున్నారో అటువంటి వారికి సువార్తని బోధించండి తప్ప, ఎవరికైనా ఇష్టంగా లేదు, అయిష్టంగా ఉన్నారు, లేదా కొంతమంది మతోన్మాదులు ఈ మధ్య గొడవలకి కాళ్ళు దూవుతున్నారు, లేకపోతే మతోన్మాదులైనటువంటి వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు సువార్తలు చేసే సందర్భంలో. మరి అటువంటి సందర్భంలో కట్టేసి కొట్టడాలు, కట్టేసి పేడ నీళ్లు పోయటాలు, స్త్రీలనైతే నడి రోడ్ల పైన బట్టలు ఊడదీసి నగ్నంగా ఊరేగింపు చేయడాలు, బూతులు మాట్లాడడాలు, ఏసయ్యని తిట్టడాలు, బైబుళ్ళు తగలబెట్టడాలు, చర్చిలు కూలగొట్టడాలు, తగలబెట్టడాలు, చర్చిల మీదికి చర్చిలోనికి వచ్చి దాడులు చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఇటువంటివి జరిగినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోవాలో మేము చూస్తా ఉన్నాం, చర్యలు తీసుకుంటానే ఉన్నాం. కానీ మీ వంతుగా మీరు, నువ్వు పాస్టర్ అయినా, క్రైస్తవుడు అయినా, క్రైస్తవ సభ్యుడు అయినా, సంఘ కాపరి అయినా, బిషపు అయినా, పోపు అయినా, రెవరెండు అయినా, ఎవరైనా కావచ్చు. నువ్వు క్రైస్తవుడు అయితే చాలు, యేసుక్రీస్తు గురించి సువార్త చెప్పాలనుకుంటే చాలు. సువార్త చెప్పడానికి వెళ్ళే ముందు చిన్నపాటి పర్మిషన్ తీసుకొని మీరు వెళ్ళి పర్మిషన్ తీసుకున్న తర్వాత సువార్తలు చెప్పండి. సువార్త చేయడంలో తప్పేం లేదు. అనేక మంది జనులను శిష్యులుగా మార్చడం తప్పు కాదు. కానీ మనం చేసే తీరు ఎలా ఉందో ఒకసారి చూడాలి. ఎవరికైనా అవగాహన లేకపోతే అందరూ ఈ వీడియో చూడలేరు కాబట్టి మీరు ఒకవేళ చూస్తే సువార్త ఎవరైనా చేస్తే వారికి అవగాహన కల్పించండి. రోజులు బాగలేవు, పరిస్థితులు అనుకూలంగా లేవు. క్రైస్తవులు అంటే భారతదేశంలో ఎవరికి పడడం లేదు. కొట్టడానికి, తిట్టడానికి, చంపడానికి, నరకడానికి, యాసిడ్లు వేయడానికి, పేడ నీళ్ళు వేయడానికి, పెట్రోళ్ళు వేయడానికి, డీజిల్లు వేయడానికి, కిరోసిన్ పోయడానికి, బట్టలు ఊరేగింపి నగ్నంగా ఊరేగింపడానికి, అనేక హింసలు పెట్టడానికి మతోన్మాదులు కాపలా కాసుకొని చిత్తకార్తె కుక్కల్లాగా చూస్తా ఉన్నారు. మనం వారికి సంధియొద్దు, వారితో బుద్ధి చెప్పించుకునే పరిస్థితిలో ఉండొద్దు. పోలీస్ స్టేషన్లో నెంబర్లు, ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ నెంబర్లు, ఎస్ఐ గారు ఉంటే ఎస్ఐ గారి నెంబరు, సిఐ గారు ఉంటే సిఐ గారి నెంబర్ తీసుకోండి, దగ్గర పెట్టుకోండి. బైబుల్ పంచేవాళ్ళు బైబుల్ పంచండి, ప్రార్థన చేసేవారు ప్రార్థన చేయండి, వాక్యం చెప్పేవారు వాక్యం చెప్పండి, పాటలు పాడేవారు పాటలు పాడండి. ఎవడైనా మన మీదకి మతోన్మాదులకు మన మీదకి కాలు దువ్వినప్పుడు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనని మనం కాపాడుకోవడం కోసం మరొక టీం రెడీగా ఉండాలి. ఇది సువార్తలకి పోయిన వారిలో గురించి నేను మాట్లాడుతున్నాను. పోయే వారిలో ఒక టీం పోలీసులతో మాట్లాడడానికి రెడీగా ఉండాలి. అట్లాంటైతే సువార్తలకు వెళ్ళండి, లేకపోతే మీరు ఇబ్బందులకు పాలవుతారు, ఇబ్బందులకు గురవుతారు. ఈ విషయాన్ని మీరు అనేక మందికి చేరవేస్తారని హృదయపూర్వకంగా నేను చాలా సందర్భాలలో ఎక్కడెక్కడో చూశాను కాబట్టి మీకు ఈ అవేర్నెస్ రావడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరు అందరు పాటిస్తారని తెలియజేస్తూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.